సదాసన్నుత సదాశివ శివ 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 శంభో కురిపించునీదయఓప్రభో శరణం శరణం శివశంభో. సదాసన్నుత సదాశివ శివ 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 శంభో కురిపించునీదయఓప్రభో శరణం శరణం శివశంభో. ఇందుమౌళి శశిశేఖర ఇందిరారమణప్రియ కావుమయ్యా మమ్ము మహాదేవ శివశంభో. సదాసన్నుత సదాశివ శివ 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 శంభో. నమస్కరిస్తున్నా దేవగణ కిరీటాలతో నీ పదములకు రాపిడి కలిగేను దేవదేవ మహాదేవ శంభో. మా మనసు అనబడే సుతిమెత్తని పాదరక్షకలతో విహరించవయ్యా దేవదేవ శివ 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 శంభో. సదాసన్నుత సదాశివ శివ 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 శంభో కురిపించునీదయఓప్రభో శరణం శరణం శివ శంభో. ప్రసన్న రూప భక్త సులభ శివశంకర మహదేవా పాలనేత్ర శూలధారి మహదేవా శంభో. నిత్యం నిన్ను స్మరింతుమయ్యా శివశంభో కావుమయ్యా మమ్ము శరణం శరణం శివశంభో. సదాసన్నుత సదాశివ శివ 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 శంభో కురిపించునీదయఓప్రభో శరణం శరణం శివశంభో. అమృతరూప గరళకంఠ ఫణిభూషణ మహదేవా గంగాధర చంద్రశేఖర కురిపించు నీ కరుణ వరద మహాదేవ శివశంభో. అమృతరూప గరళకంఠ ఫణిభూషణ శంభో గంగాధర చంద్రశేఖర కురిపించు నీ కరుణ వరద మహాదేవ శివ శంభో. సదాసన్నుత సదాశివ శివ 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 శంభో కురిపించు నీ దయవో ప్రభో శరణం శరణం శివ శంభో. శరణం శరణం శివ శంభో. శరణం శరణం శివ శంభో.